బతుకు భారమైంది. ఇంతకాలము కాళ్ళీడ్చుకుంటూ కాలం వెళ్లదీసిన నెట్వర్క్ ఆసుపత్రులు ఇక కాలు కదపలేని పరిస్థితుల్లో ఉన్నాయి. అందుకే ఈ నెల పదవ తేదీ నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలను నెట్వర్క్ ఆసుపత్రుల్లో నిలిపివేయాలని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఆశా నిర్ణయించింది. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలో ఉన్న వైద్యులు మంత్రి ఎన్ఎండి ఫరూక్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ, ఇంతకాలం ఏదో విధంగా పంటి బిగువున కష్టాలను భరిస్తున్నా గానీ ఇక ఏమాత్రం భరించలేకపోతున్నాం. నెట్వర్క్ ఆసుపత్రులకు ఇప్పటివరకు ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ నుంచి రావాల్సిన బకాయిలు సుమారు రెండు వేల ఏడు వందల కోట్లు పైమాటే. ఈ బకాయిలు ఏ నెల కానెల పెరుగుతున్నాయే తప్ప తగ్గటం లేదు. పోనీ పరిస్థితి చక్కదిద్దేందుకు ఏదైనా ప్రయత్నం జరుగుతుందంటే అది జరగడం లేదు. ఆశా కార్యవర్గం బకాయిల విడుదల కోసం ప్రభుత్వ పెద్దలను కలిసి ఎన్నిసార్లు విన్నవించినా అదిగో చేస్తాము, ఇదిగో చేస్తామని చెప్తున్నారే తప్ప ఆ దిశగా ఎలాంటి ప్రయత్నము కనిపించడం లేదు. పదో తేదీ నుంచి ఎన్టీఆర్ వైద్య సేవలు బంద్ చేస్తున్నామని తెలిపారు.
One minute sir.
వెనక్కి రా, వెనక్కి రా. అది సెల్ వస్తుంది. సార్, ఒక ఫోటో ఇస్తా సార్. నా వెనక్కి.
నంద్యాల డిస్ట్రిక్ట్ ప్రజలందరికీ ఈరోజు డాక్టర్ల సంఘం తరపున చాలా బాధాకరమైన ఒక విశేష న్యూస్ని చెప్పాలనుకుంటున్నాం. మేము పదవ తారీఖు అంటే ఎల్లుండి శుక్రవారం నుంచి ప్రైవేట్ ఆసుపత్రులలో ఆరోగ్యశ్రీ సేవలు ఎటువంటిగా సారీ ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు నిలిపివేయడం జరుగుతున్నది. ఇది చాలా బాధాకరంగా మేము కూడా చాలా పెద్ద మనసు చేసుకొని బాధగా చెప్పాల్సి వస్తుంది. దీనికి ముఖ్యమైన కారణాలు వచ్చేసి మనకి ఈ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ఎప్పుడైతే రెండు వేల ఏడు నుంచి ప్యాకేజీలు అనేటివి మాకు నిర్ణయం చేయబడినాయో అప్పటి నుంచి ఇప్పటికి అంటే గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా ఈ ప్యాకేజీలు రెండు వేల ఏడులో వచ్చే ప్యాకేజీలు ఇప్పుడు కూడా అలాగే నడుస్తూ ఉన్నాయి. ఇంత ఇన్ఫ్లేషను, కరోనా, మందుల కాస్ట్ పెరగడము, ఆసుపత్రుల కాస్ట్ పెరగడము, పరికరాల కాస్ట్ పెరగడము, సేవల్లో అడ్వాన్స్మెంట్స్ ఇవన్నీ ఉన్నా కానీ ప్రభుత్వం ఈ గత పద్దెనిమిది ఏళ్ళుగా ఎప్పుడు మాకు పిలిచి ఈ ప్యాకేజెస్ రివిజన్ చేసి మాకు కూడా అండగా నిలుస్తూ ఆదుకుంటూ ఈ గొప్ప కార్యక్రమాన్ని ఇంకా రాష్ట్రంలో ముందరికి తీసుకునే ప్రయత్నం జరగలేదు. మేము ఎన్నిసార్లు వాళ్ళకు విన్నపించినా జరగకపోవడం అనేది బాధాకరం. రెండవది, ఇప్పుడు ఈ ఎన్టీఆర్ వైద్య సేవ అనేది తీసేసి యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అనే ఒక కొత్త స్కీమ్ ని తీసుకొని వస్తున్నారు. దీనిలో మా ప్రమేయం ఎటువంటిది లేదు. ప్రభుత్వాన్ని మేము విన్నపిస్తున్నాము, మమ్మల్ని కూడా ఈ స్కీమ్లో యొక్క ప్రోస్ అండ్ కాన్స్ అంటే అడుపుదోట్లు ఎలా ఉంటాయి మాతో ఒకసారి డిస్కస్ చేసి దీన్ని ముందరకు తీసుకొస్తే బాగుంటుందన్న ఇంకొక విన్నపం. మూడవది బకాయిలు.
గత సంవత్సరంగా ఆరోగ్యశ్రీ సేవలు మేము అన్ని ఆసుపత్రులు నిర్వహిస్తున్నా, మాకు రాష్ట్ర సారీ ఎన్టీఆర్ వైద్య సేవలు నిర్వహిస్తున్నా గత సంవత్సరంగా ఆల్మోస్ట్ రెండు వేల ఏడు వందల కోట్ల దాకా రాష్ట్రమంతా ప్రైవేట్ ఆసుపత్రులకు మాత్రమే, ప్రభుత్వ ఆసుపత్రులు చెప్పట్లేదు, ప్రైవేట్ ఆసుపత్రులకు రెండు వేల ఏడు వందల కోట్లు బకాయిలు ఉండడము, సంవత్సరంగా మేము ఈ ఆరోగ్యశ్రీ సేవలని నిలిపివేయకుండా ఇన్ని రోజుల నుంచి కూడా మేము కొనసాగిస్తున్నాం. కానీ ఇంకా మేము కూడా భారం ఎక్కువైపోతా ఉంది. అందుకు ఈ కష్టమైన నష్టమైన కొద్దిగా ఈ నిర్ణయానికి ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అసోసియేషన్ అంటే ఆశ అని అంటారు, అది రాష్ట్ర వ్యాప్తంగా సెంట్రల్ కమిటీ విజయవాడ నుంచి పదో తారీఖు నుంచి రాష్ట్రమంతా స్ట్రైక్ చేయాలని డిసైడ్ అయ్యాం. ఈ ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి, బట్ ముఖ్యమైన మూడు పాయింట్లు ఇవే. ఒకటి ప్యాకేజ్ రివిజన్, రెండు యూనివర్సల్ హెల్త్ స్కీమ్, మూడు బకాయిలు. సో ప్రజలందరికీ పదవ తారీఖు నుండి ఆరోగ్యశ్రీ సేవలు ప్రైవేట్ ఆసుపత్రుల్లో నిలిపివేయబడుతున్నాయని విన్నపిస్తున్నాం. దీనికి మేమందరం కూడా చాలా సంకోచిస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ తరపున ఒక బాధాకరమైన వార్త చెప్పవలసి వస్తుంది. ఈ నెల పదవ తారీఖు నుంచి మేమందరము స్ట్రైక్కు వేయాలని అనుకుంటున్నాము. దీనికి గల కారణాలు మన మణిదీప్ గారు స్పష్టంగా చెప్పారు. ఒకటి ప్యాకేజ్ రివిజన్స్, రెండు వేల ఏడు నుంచి ఉన్న ప్యాకేజ్ మధ్యలో ఒక ఐదు శాతం మాత్రం రివిజన్ చేయగలిగింది. ఇన్ఫ్లేషన్ ద్వారా దాదాపు డబుల్ కావాల్సిన ప్యాకేజ్ అలానే ఉండిపోయినాయి. దీని ద్వారా అత్యంత అధునాతనమైన వైద్యం చేయాలంటే ఈ పరికరాలు కొనడానికి చాలా కష్టమవుతుంది. మన ఆంధ్రప్రదేశ్ మెడికల్గా డెవలప్ కావడం చాలా కష్టంగా ఉంది. ఈ ప్యాకేజ్తో మేము పెద్ద పెద్ద పరికరాలు కొనాలంటే చాలా కష్టము. కాబట్టి చాలా పెద్ద పెద్ద కేసులన్నీ కూడా హైదరాబాదు అలాంటి నగరాలకు వెళ్ళి అక్కడ పే చేస్తున్నారు. కానీ మనము డెవలప్ కావాలంటే, మన ఆంధ్రప్రదేశ్ స్వతహాగా డెవలప్ కావాలంటే ఈ ఉన్న ప్యాకేజ్ వలన చాలా కష్టము. ఎందుకంటే చాలా సైట్ రేట్లు పెరిగిపోయినాయి, కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోయింది, ఎంప్లాయీ శాలరీలు పెరిగిపోయినాయి, ఎక్విప్మెంట్ కాస్ట్లు కూడా పెరిగిపోయినాయి. కాబట్టి మనకు ప్యాకేజ్ రివిజన్ చేయక చేయకపోతే కనుక ఆంధ్రప్రదేశ్ మెడికల్గా ఇంతకంటే డెవలప్ కావాలంటే చాలా కష్టము. మనకున్న రెవెన్యూ అంతా కూడా పెద్ద పెద్ద నగరాలకు మాత్రమే పోతుంది, మనకు మిగలదు. రెవెన్యూ అంతా మనకు మిగలదు. ఏదో చిన్న చిన్న కేసులు తప్పితే మనం కూడా వైద్యపరంగా పెద్ద పెద్ద కేసులు చేయడము, పెద్ద పెద్దగా లాభపడడం అనేది ఉండదు మెడికల్గా అని ఇది స్పష్టంగా కనిపిస్తున్నది. ఆ తర్వాత మనకు ఉన్న బకాయిలు కూడా చాలా పెరిగిపోయినాయి. ఇప్పుడు ఇస్తున్న డబ్బులు అంటే నెలకు మూడు వందల కోట్ల దాకా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంటే మనకు గవర్నమెంట్ నుంచి వస్తున్నది యాభై నుంచి డెబ్బై కోట్లు మాత్రమే వస్తుంది. పాత బకాయిలతో పాటు ఇప్పుడు చేస్తున్న కేసులకు కూడా అమౌంట్ రాకపోవడం వల్ల పెండింగ్ బకాయిలు చాలా పెరిగిపోయినాయి. మేము హాస్పిటల్ నడపలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఎందుకంటే హాస్పిటల్ నడపాలంటే రెంట్లు, పవర్, ఎక్విప్మెంట్, శాలరీస్ అవన్నీ కలుపుకుంటే కనుక మనకు మెయింటైన్ చేయలేని స్థితిలో ఉన్నాము. ఏ బ్యాంకర్స్ కూడా మాకు ఓడీ ఇచ్చే పరిస్థితిలో లేరు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఓడీ కోసం బ్యాంకుకు వస్తున్నాయి అంటే వాళ్ళు ఫోన్లు ఎత్తే పరిస్థితి కూడా లేదు. ఇంతకుముందు గత పది సంవత్సరాల ముందు అయితే వాళ్ళే మా దగ్గరకు వచ్చి లోన్ల కోసం అడిగేవాళ్ళు. ప్రస్తుత పరిస్థితి మేము ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ ఎత్తలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇదందరూ అధికారులు మరియు ప్రజలు మన్నించి ఈ ఈ ఇన్కన్వీనియన్స్ అందరూ ఉమ్, సహకరించాలని కోరుతున్నాం. ధన్యవాదాలు.
ఇవి ఇప్పటివరకున్న nandyal news nine. నమస్తే.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.